తెలంగాణలో bhu bharati పోర్టల్ ప్రారంభం. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన bhu bharati పోర్టల్ ప్రారంభమైంది. సీఎం రేవంత్ రెడ్డి ఈ పోర్టల్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పలువురు మంత్రులు పాల్గొన్నారు. ప్రయోగాత్మకంగా 4 మండలాల్లో ఈ పోర్టల్ను అమలు చేయనున్నారు. మద్దూర్ నారాయణపేట జిల్లా, లింగంపేట కామారెడ్డి, వెంకటాపూర్ ములుగు, నేలకొండపల్లి ఖమ్మం మండలాలను ఎంపిక చేశారు. జూన్ 2 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ప్రజల నుంచి అవసరమైన సూచనలు స్వీకరించి తగు మార్పులు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించారు. ప్రజల నుంచి వచ్చే స్పందన మేరకు ఎప్పటికప్పుడు పోర్టల్ను అప్డేట్ చేయనున్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన dharani పోర్టల్ రైతులకు ప్రయోజనకరంగా లేదని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. దొరలకు, భూస్వాములకు అనుకూలంగా dharani పోర్టల్ను రూపొందించారని విమర్శించారు. bhu bharati పోర్టల్ ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు కంటి మీద నిద్ర లేకుండా చేసే చట్టం చేసిందని ఆరోపించారు. dharani అరాచకాల ఫలితం అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించింది. ఇచ్చిన వాగ్దానం మేరకు ప్రజలకు ఉపయోగపడే పోర్టల్ తెచ్చాం. ప్రజలు ఆమోదించిన చట్టం కాబట్టే ధరణిని పక్కన పడేశాం. కలెక్టర్ దగ్గర ఉన్న అధికారాలను వికేంద్రీకరణ చేశాం. వివిధ రాష్ట్రాల్లోని భూ చట్టాలన్నింటినీ అధ్యయనం చేసి ఉత్తమ చట్టం రూపొందించాం. హరీష్ రావు వంటి నేతల సూచనలు కూడా స్వీకరించాం. ముసాయిదాను మేధావులు, రైతుల ముందు పెట్టాం అని పొంగులేటి తెలిపారు. ఏప్రిల్ 14 చారిత్రాత్మకమైన రోజని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. అంబేద్కర్ జయంతి రోజునే bhubharati చట్టం అమల్లోకి వస్తోందని చెప్పారు. దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఎన్నో చట్టాలు వచ్చాయి. తెలంగాణ చరిత్రలో bhubharati చట్టం ఒక మైలురాయిలా నిలిచిపోతుంది. dharani పోర్టల్ రైతుల పాలిట శాపంగా మారింది. dharani పోర్టల్ రైతుల పాలిట శాపంగా మారింది. రైతుల హక్కులను కాలరాసేలా dharani పోర్టల్ ఉందని ఎన్నిసార్లు చెప్పినా భారాస ప్రభుత్వం వినలేదు అని భట్టి విక్రమార్క అన్నారు.